Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ టూ ఎగ్జామ్కి సంబంధించి స్క్రీనింగ్ టెస్ట్ అయితే జరిగింది. సో దానికి సంబంధించి కీ పేపర్ అనాలసిస్ అనేది వీడియోలో అయితే చూద్దాం. క్వశ్చన్స్ ఏ విధంగా ఇచ్చారు, వాటికి సంబంధించిన కీ కూడా ఈ వీడియోలో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ క్వశ్చన్ పేపర్ పీడిఎఫ్ కావాలనుకున్న వారు వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాండి. ఈ పీడిఎఫ్ను దాంట్లో నేను ఒక వన్ అవర్ లోపు దీన్ని షేర్ చేయడం జరుగుతుంది. సో దీనిలో మనకు ముఖ్యంగా ఫస్ట్ ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా అడిగారని చూద్దాం. తర్వాత మిగతా సబ్జెక్టులకు సంబంధించిన క్వశ్చన్స్కి సంబంధించి కీ కూడా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఏపీ గ్రూప్ టూ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులకు పేపర్ మీకు ఏ విధంగా అనిపించింది అనేది వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేయండి. ఈజీగా ఉందా, హార్డ్గా ఉందా, ఏ విధంగా ఉందనేది కూడా కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం సెక్షన్ ఏ మనకు పంపించినటువంటి ఈ పీడిఎఫ్లో సెక్షన్ ఏలో మనకి ఇక్కడ ఇండియన్ హిస్టరీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇండియన్ హిస్టరీకి సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే కేరళలో ప్రారంభమైనటువంటి వైకోమ్ సత్యాగ్రహం దేనికి సంబంధించింది అని చెప్పేసి అడగడం జరిగింది. సో దీనికి సంబంధించి మన ఆన్సర్ కనుక చూసినట్లయితే ఆలయ ప్రవేశ ఉద్యమానికి సంబంధించిన దాన్ని మనం ఈ వైకోమ్ సత్యాగ్రహంగా అయితే పిలుస్తాం. సో ఇది మనకు నైన్టీన్ ట్వంటీ ఫోర్లో జరిగింది, నైన్టీన్ ట్వంటీ ఫోర్లో. సో ఇది భారతదేశంలోనే అతిపెద్ద మానవ హక్కుల ఉద్యమం కింద కూడా దీనికి దీన్ని పిలవడం జరుగుతుంది. సో ఇది కేరళలో ఒక పద్ధతి ప్రకారం జరిగినటువంటి ఉద్యమం కింద అయితే చెప్తారు. ఇది మనకు కేరళలో ఉన్నటువంటి కొట్టాయం దగ్గర గల వైకోమ్ అనేటువంటి గ్రామంలో జరిగింది. సో దీనికి మనకు ఎవరైతే ఈ సిఎఫ్ ఆండ్రూస్ కావచ్చు, అదేవిధంగా మాధవన్, కేలప్పన్ దీనికి నాయకత్వం వహించడం జరిగింది. ముఖ్యంగా అక్కడ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి శివాలయం, దాన్నే మనం ఈ వైకోంలో ఉన్నటువంటి మహదేవ్ వార్ ఆలయం అని చెప్పేసి అంటాం. దానిలో ఈ అస్పృశ్యుల యొక్క ప్రవేశ నిమిత్తం జరిగినటువంటి ఉద్యమాన్ని మనం ఈ వైకోమ్ సత్యాగ్రహంగా అయితే పిలుస్తాం. సో దీనికి సంబంధించి మనకి ఇక్కడ ఆలయ ప్రవేశ ఉద్యమం అనేది దీనికి సంబంధించి మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ నెంబర్ టూ కనుక చూసినట్లయితే గోవా అదేవిధంగా డామన్ డామన్ మరియు డయ్యూలు పోర్చుగీస్ పాలన నుండి విముక్తి చేయడానికి భారత సాయుధ దళాలు చేసినటువంటి ఆపరేషన్ కోడ్ పేరు ఏంటి అని చెప్పేసి అడిగారు. సో మనం దీన్ని మన క్లాసెస్లో కూడా చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా వైకోమ్ సత్యాగ్రహం సంబంధించి కూడా మనం మోడర్న్ ఇండియన్ హిస్టరీకి సంబంధించి ఎనిమిది వందల క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఈ రెండు క్వశ్చన్స్ దానిలో మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకసారి మీరు మన ప్లేలిస్ట్ చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. చాలా క్వశ్చన్స్ మన వీడియోస్ నుంచి అయితే కవర్ కావడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు operation Vijay. So operation Vijay అనేటువంటిది మనకు నైన్టీన్ సిక్స్టీ వన్లో జరిగినటువంటి programme. Nineteen sixty one December పదిహేడు నుంచి పంతొమ్మిది మధ్య ఈ పోర్చుగీస్ పాలన నుండి ఈ డామన్ డయ్యూ కావచ్చు, గోవాను ఆ యొక్క భూభాగాలను విముక్తి చేయడం కోసం మన భారత సాయుధ దళం, దీన్నే సాయుధ చర్య అని చెప్పేసి కూడా పిలుస్తారు. జనరల్ ఎవరు మనకు జనరల్ చౌదరి నేతృత్వంలో ఈ ఆపరేషన్ అయితే చేయడం జరిగిందనమాట. సో ఇది గుర్తుంచుకోండి, మనకు ప్రీవియస్లో కూడా ఈ ఆపరేషన్కి సంబంధించి చాలాసార్లు క్వశ్చన్స్ అడిగాడు. సో జేఎన్ చౌదరి నేతృత్వంలో ఇది జరిగింది. సో జేఎన్ చౌదరి నేతృత్వంలో జరిగినటువంటి మరొక ఇంపార్టెంట్ ఆపరేషన్ కూడా మన తెలంగాణ మూమెంట్లో భాగంగా చూస్తాం. అదేంటనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ మనకు కర్ణాటక యుద్ధాల గురించి థర్డ్ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. సో దీన్ని కూడా మనం చాలాసార్లు అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో కర్ణాటక యుద్ధాలకు సంబంధించి క్రింది జతలను పరిగణించండి. సో దీనిలో మనకు సరైనటువంటి జతలను ఎంపిక చేయాల్సి ఉంటుంది. సో మొదటి కర్ణాటక యుద్ధం అన్నాడు, ఎక్స్లా చాపెల్ ఒప్పందం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇది మనకు కరెక్ట్ అవుతుంది. సో మనకు మొదటి కర్ణాటక యుద్ధం అనేటువంటిది సెవెంటీన్ ఫార్టీ సిక్స్ నుంచి ఫార్టీ ఎయిట్ మధ్యలో జరిగింది. సో ఇది ఆస్ట్రియా వారసత్వ పోరు వల్ల స్టార్ట్ అవుతుంది. ఎక్స్లా చాపెల్ సంధి అంటే సెవెంటీన్ ఫార్టీ ఎయిట్లో మనకి సంధి జరుగుతుంది. సో ఇది మనకి ఫస్ట్ కరెక్ట్ అవుతుంది. ఇక రెండవ కర్ణాటక యుద్ధం వచ్చేసి యాండోబా ఒప్పందం అన్నాడు, ఇది మనకు తప్పు. సో ఇది మనకు జరిగేటువంటి టైం కనుక చూసినట్లయితే సెవెంటీన్ ఫార్టీ నైన్ నుంచి ఫిఫ్టీ ఫోర్ మధ్యలో ఇది జరుగుతుంది. సో ఇది దక్షిణ భారతదేశంలో మనకు వారసత్వ కారణాలు ముఖ్యంగా మన హైదరాబాద్ ప్రాంతానికి సంబంధించి కూడా దీనిలో మనం చూస్తాం. సో ఇది పాండిచ్చేరి సంధితో, ఇది మిస్టేక్ ఇచ్చాడు ఇక్కడ, పాండిచ్చేరి సంధి ఇది ఇది తప్పు. మూడో కర్ణాటక యుద్ధం అనేటువంటిది ప్యారిస్ ఒప్పందం, మనకు సెవెంటీన్ సిక్స్టీ త్రీలో ఈ ప్యారిస్ ఒప్పందం జరుగుతుంది. యూరోప్లో ఉన్నటువంటి సప్తవర్ష యుద్ధాల కారణంగా మనకు పదిహేడు వందల యాభై ఆరులో ఇది స్టార్ట్ అయితే పదిహేడు వందల అరవై మూడులో ఇది క్లోజ్ కావడం జరుగుతుంది. సో ఇది కరెక్టే. అంటే ఇక్కడ వన్ నైంటీ త్రీ అనేటువంటిది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఆప్షన్ త్రీ అనేది దీనికి సంబంధించి మనకు కరెక్ట్ ఆన్సర్. ఇక్కడ థర్డ్ వచ్చేసి ఆప్షన్ త్రీ అనేది దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ నెంబర్ ఫోర్ కనుక చూసినట్లయితే క్రింది వాటిలో తప్పుగా ఉన్నది ఇది. ఇక్కడ నాలుగు జతలు ఇచ్చాడు. సో నాలుగు జతల్లో ఒకటి మిస్టేక్ ఉంది, అదేంటో గుర్తించమన్నాడు. సో ఇక్కడ బాబర్ వచ్చేసి కాన్ కాన్వా యుద్ధం అన్నాడు. ఎస్, ఇది కరెక్టే కదా మనకు. బాబర్ సో అతను ఫిఫ్టీన్ ట్వంటీ సిక్స్లో మనకు మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించిన తర్వాత అతను చేసినటువంటి యుద్ధం ఏంటంటే ఫిఫ్టీన్ ట్వంటీ సెవెన్లో పానిపట్ యుద్ధం తర్వాత మనకు ఫిఫ్టీన్ ట్వంటీ సెవెన్లో ఈ కాన్వా యుద్ధం చేస్తాడు, ఇది కరెక్టే. తర్వాత అక్బర్, సో అక్బర్ వచ్చేసి మనకు హల్దీఘాట్ యుద్ధం సో పదిహేను వందల డెబ్బై ఆరులో చేస్తాడు, ఇది కూడా కరెక్టే. ఇక నెక్స్ట్ హుమాయూన్ వచ్చేసి బిల్గ్రామ్ యుద్ధం అన్నాడు. ఎస్, ఇది కూడా కరెక్టే. సో హుమాయూన్ మనకు బిల్గ్రామ్ యుద్ధం వచ్చేసి ఫిఫ్టీన్ ఫార్టీలో చేస్తాడు. అయితే ఇది తప్పు ఇచ్చాడు. సో ఇక్కడ ఇది కూడా మనకేంటంటే ఈ హుమాయూన్కు షేర్షాకు మధ్యన జరుగుతాయి ఈ రెండు యుద్ధాలు, చౌసా అండ్ ఇవి, ఇది షేర్షా అండ్ అదేవిధంగా ఈ హుమాయూన్ మధ్య జరుగుతాయి రెండు. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ థర్టీ నైన్లో జరుగుతుంది. సో కాకపోతే ఇక్కడ మనకు జహంగీర్ అని ఇచ్చారు కనుక ఇది తప్పు అవుతుంది. సో ఇదే దీనికి సంబంధించి మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఫోర్త్ కనుక చూసినట్లయితే ఆప్షన్ ఫోర్ అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ ఇండియన్ హిస్టరీ మనకి ఇక్కడ కొంచెం ఇప్పుడైతే ఇప్పటివరకు చూసిన క్వశ్చన్స్ అయితే కొంచెం ఈజీగా అనిపిస్తున్నాయి. చూద్దాం, మొత్తం పేపర్ చూస్తే మనకు తెలుస్తుంది ఈ పేపర్ ఈజీయా హార్డ్ అనేటువంటిది. సో క్రింది సంఘటనలు సరైనటువంటి కాలక్రమంగా అమర్చమన్నాడు. సో ఇక్కడ క్రిప్స్ అన్నాడు, అదేవిధంగా గాంధీ ఇర్విన్ ఒప్పందం అన్నాడు, అదేవిధంగా చౌరీ చౌరా సంఘటన అన్నాడు, పూనా పూనా ఒప్పందం అన్నాడు. ఇవి మనకు చాలాసార్లు ఇది రిపీటెడ్ అయిన క్వశ్చన్, మీకు తెలిసినటువంటి రిపీటెడ్ క్వశ్చన్ ఇది. సో గాంధీ ఇర్విన్ అనేటువంటిది మనకు ఎప్పుడు జరిగింది? సో క్రిప్స్ చూద్దాం ఫస్ట్. క్రిప్స్ వచ్చేసి నైన్టీన్ ఫార్టీ టూలో జరిగింది, ఓకేనా. సో నెక్స్ట్ గాంధీ ఇర్విన్ ఒప్పందం కనుక చూసినట్లయితే ఇది నైన్టీన్ థర్టీ వన్, డేట్ కూడా ఇంపార్టెంట్ ఇక్కడ. సో మనకు మార్చి ఐదున జరుగుతుంది. అదేవిధంగా చౌరీ చౌరా సంఘటన అనేది ఇది నైన్టీన్ ట్వంటీ టూలో జరుగుతుంది. మీకు తెలిసినట్టు దీంతో సహాయకర సహాయ నిరాకార ఉద్యమం అనేటువంటిది ఆగిపోతుంది, గాంధీజీ ఆపేయమంటాడు. నైన్టీన్ ట్వంటీ టూ ఫిబ్రవరి ఫైవ్న జరుగుతుంది, ఓకేనా. ఇక నెక్స్ట్ పూనా ఒప్పందం. సో ఈ పూనా ఒప్పందం నైన్టీన్ థర్టీ టూ సెప్టెంబర్ ఇరవై నాలుగులో జరుగుతుంది. సో ఇది మనకు తెలిసినట్లయితే సో దీనిలో ఫస్ట్ మనకి ఏది చౌరీ చౌరా సంఘటన అంటే థర్డ్ తోటి స్టార్ట్ అయ్యేది ఫస్ట్ది. ఒక్కటి తెలిసినట్లయితే ఈజీగా మీరు పెట్టవచ్చు, three two four one. So దీనికి ఆప్షన్ టూ అనేది దీనికి సంబంధించి మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ మరొక క్వశ్చన్ చూద్దాం ఇక్కడ.
సో నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ నెంబర్ సిక్స్త్ కనుక చూసినట్లయితే క్రింది ఏ చట్టం ద్వారా గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ను భారత గవర్నర్ జనరల్గా నియమించారు అని చెప్పేసి అడగడం జరిగింది. సో ఇది మీకు తెలిసినటువంటిదే, మనం కూడా చాలాసార్లు పాలిటీలో కూడా డిస్కస్ చేసాం. చార్టర్ చట్టం eighteen thirty three. So William Bentinck అనేటువంటి పర్సన్ మనకు మొట్టమొదటి భారత గవర్నర్ జనరల్గా అయితే నియమితులు కావడం జరుగుతుంది. సో ఇక్కడ సిక్స్త్ వచ్చేసి ఆప్షన్ టూ అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక సెవెంత్ క్వశ్చన్కు మనకు ఆన్సర్ అయితే క్లారిటీగా తెలియదు, ఎవరికైనా తెలిసినట్లయితే కింద కామెంట్ చేయండి. భారతదేశం యొక్క వలస రాజ్యాల కాలంలో క్రిందికి వడపోత సిద్ధాంతం దేనికి సంబంధించింది అన్నాడు. సో ఇది కొంచెం డిఫరెంట్ క్వశ్చన్. సో ఎవరికైనా తెలిసినట్లయితే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి క్వశ్చన్ నెంబర్ సెవెంత్ అనేది. ఇక ఎయిత్ కనుక చూసినట్లయితే భారతదేశంలో ఈ ప్రాచీన కళా సాంప్రదాయాలను పునరుద్ధరించడానికి Indian Society of Orientation Art ఎవరు స్థాపించారు అని చెప్పేసి అంటున్నాడు. సో ఇది మనకు నైన్టీన్ నాట్ సెవెన్లో స్థాపించబడుతుంది. పంతొమ్మిది వందల ఏడులో మనకు ఈ అభినీంద్రనాథ్ ఠాగూర్ అనేటువంటి పర్సన్ మనకు దీన్ని Indian Society of Orientation Art అనేటువంటిది స్థాపిస్తాడు. సో ఇక్కడ ఎయిత్ వచ్చేసి ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక నైన్త్ కనుక చూసినట్లయితే జలియన్ వాలాబాగ్ మారణకాండం నిరసిస్తూ క్రింది వారిలో వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ నుండి రాజీనామా చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటున్నారు. సో మనకు జలియన్ వాలాబాగ్ ఉదంతం అనేది పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జరుగుతుంది. పంతొమ్మిది వందల పది పంతొమ్మిది ఏప్రిల్లో జరిగినటువంటి సంఘటన. సో దీనిలో మనకు ఈ శంకర్ నారాయణ్ అనేటువంటి పర్సన్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అంటే దీన్ని నిరసిస్తూ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ నుంచి మనకు బయటికి రావడం జరుగుతుంది. సో ఈ ఈ మారణకాండపై ఒక కమిటీ కూడా వేస్తారు. ఆ కమిటీ ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. సో ఇక్కడ ఈ సైఫుద్దీన్ కిచ్లు కావచ్చు, సత్యపాల్ బెనర్జీ వీళ్ళు దీనికి సంబంధి ఈ కిచ్లు కావచ్చు, సత్యపాల్ ఈ సంఘటనకు కారణమైనటువంటి వ్యక్తులు అనమాట. ఈజీగా దీన్ని మనం ఎలిమినేషన్ మెథడ్ కూడా చేయవచ్చు. సో బెనర్జీ కూడా కాదు. సో ఈజీగా ఈ మూడింటిని ఎలిమినేట్ చేస్తూ మనం ఈ ఆప్షన్ వన్ అయితే ఆన్సర్ చేయవచ్చు. అంటే కొంచెం ఆ సబ్ అక్కడ ఆ టాపిక్ పైన మనకు గ్రిప్ ఉన్నట్లయితే దానికి ఆన్సర్ చేయవచ్చు. ఇక next option next question number tenth కనుక చూసినట్లయితే సో ఇది కూడా మనకు క్లారిటీగా తెలియదు. క్రింది జతలలో ఏది సరిగ్గా సరిపోలేదు అంటున్నాడు. సో అలీగారు ఉద్యమం అయితే మనకు సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ నేతృత్వంలో జరుగుతుంది. సో ఈ మూడింటికి సంబంధించి నాకైతే ఐడియా లేదు. సో మీకు ఎవరికైనా తెలిసినట్లయితే టెన్త్ వన్కు కింద మీరు ఆన్సర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ మరొక క్వశ్చన్ చూద్దాం ఇక్కడ. సో ఇక్కడ చూసినట్లయితే మనకు లెవెన్త్ వన్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ లెక్స్ లెక్స్లోకి అంటే లెక్స్లాక్ చట్టం అని చెప్పేసి అంటారు దీన్ని. సో దీనికి సంబంధించి క్రింది వాటిలో సరి అనేది ఏదని చెప్పేసి అంటున్నాడు. సో ఇది దీనికి సంబంధించి మనం కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఇక్కడ ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇది క్రైస్తవ మతంలోకి మారినటువంటి హిందువులకు పూర్వీకులకు ఆస్తిని వారసత్వంగా పొందే హక్కును అందించింది అని చెప్పేసి ఇచ్చారు. యాక్చువల్గా మనకి ఇది ఏంటంటే వేరే మతంలోకి మారినటువంటి హిందువులు ఉంటారు కదా, సో వాళ్ళను పూర్వీకుల ఆస్తిని వారసత్వంగా పొందేందుకు దీన్ని తీసుకొచ్చినట్టు అనమాట. అంటే చాలామంది హిందువులు క్రైస్తవులకి చేంజ్ కావడం ఇటువంటి టైంలో సో వాళ్ళకి ఆస్తిని వారసత్వంగా పొందేందుకు అనుమతించడం కోసం సో హిందూ మతపరమైనటువంటి ఆస్తి చట్టానికి విరుద్ధంగా దీన్ని చాలామంది అప్పుడు అభిప్రాయపడతారు అనమాట. సో ఇది వచ్చినటువంటి మనకి ఎయిటీన్ ఫిఫ్టీలో వచ్చింది. ఆప్షన్ త్రీ అనేది దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ ఒక మంచి యూరోపియన్ లైబ్రరీ యొక్క సింగిల్ సింగిల్ షెల్ఫ్ అనేటువంటిది భారతదేశం మరియు అరేబియాలో ఉన్నటువంటి మొత్తం స్థానిక సాహిత్యానికంటే విలువైంది అని ఎవరు అన్నారు అని చెప్పేసి అన్నారు. సో ఈ వాక్యాన్ని ఎవరు అన్నారు? సో ఇటీవల జరుగుతున్నటువంటి ఎగ్జామ్స్లో మనకు ముఖ్యంగా మోడర్న్ ఇండియన్ హిస్టరీలో ఉన్నటువంటి ఇటువంటి వాక్యాలపైన కూడా చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో వీటి మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. సో దీనికి సంబంధించి మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ కనుక చూసినట్లయితే ఇది సో థామస్ మేక్లే అనేటువంటి వ్యక్తి అనడం జరిగింది. బాబింగ్టన్ మేక్లే అనేటువంటి పర్సన్. సో ఈ రకమైనటువంటి స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇంపార్టెంట్ స్టేట్మెంట్స్ మనకు మనకు మోడర్న్ ఇండియన్ హిస్టరీ నుంచి, ముఖ్యంగా మోడర్న్ ఇండియన్ హిస్టరీ నుంచి అడుగుతున్నటువంటి స్టేట్మెంట్ స్టేట్మెంట్స్ పైన కూడా ఇటీవల క్వశ్చన్స్ అడుగుతున్నారు, కొంచెం ఎక్కువగా ఫోకస్ చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ నెంబర్ థర్టీన్త్ కనుక చూసినట్లయితే సో దీనిలో ఏది తప్పుగా ఉందని చెప్పేసి ఇక్కడ అడగడం జరిగింది. ఇక్కడ మనకు సంస్థ ఇచ్చాడు, దానికి సంబంధించిన వ్యక్తి ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ సేవా సదన్ వచ్చేసి ఇక్కడ బెహ్రంజీ ఎం మల్బారీ, ఇది కరెక్టే మనకు. సో ఇక్కడ దేవ సమాజం అనేటువంటి తప్పుగా ఇవ్వడం జరిగింది, ఇదే కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో దేవ సమాజం మనకు రాధాకాంత్ దేబో కాదు, దేవ సమాజాన్ని మనకు శివనారాయణ అగ్నిహోత్రి అనేటువంటి పర్సన్ దీన్ని స్థాపించడం జరిగింది. ఎప్పుడంటే ఇది ఎయిటీన్ ఎయిటీ సెవెన్లో స్థాపిస్తాడు. సో రాధాకాంత్ దేబో స్థాపించినటువంటి ఏంటంటే మనకు ధర్మసభ, ఎయిటీన్ ట్వంటీ నైన్లో ధర్మసభ అనేటువంటి సంస్థని ఈమె స్థాపిస్తుంది. సో ఇది మనకు తప్పు అన్నమాట. సో ఇక్కడ ఆప్షన్ టూ అనేది దీనికి సంబంధించి మనకు థర్టీన్త్ అనేది ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్త్ కనుక చూసినట్లయితే క్రింది వారిలో బ్లూ వాటర్ పాలసీ ఎవరు ప్రవేశపెట్టారు? సో ఇది మీకు తెలిసినటువంటి, మనం కూడా చాలాసార్లు డిస్కస్ చేసినది, చాలా ఈజీ క్వశ్చన్. సో ఇది వచ్చేసి మనకు ఈ బ్లూ వాటర్ పాలసీ అనేటువంటి విధానాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరంటే సో ఆప్షన్ త్రీ మనకు ఫ్రాన్సిస్ ఫ్రాన్సిస్ డి అల్మిడా అనేటువంటి వ్యక్తి ఈ బ్లూ వాటర్ పాలసీ అనేటువంటి విధానాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి కింద మనం చూస్తాం. ఇతను మనకు ఫ్రాన్స్కు సంబంధించినటువంటి వ్యక్తి, సారీ ఇతను పోర్చుగీస్కి సంబంధించిన వ్యక్తి మనకు ఫ్రాన్సిస్ డి అల్మెడా అనేటువంటి వ్యక్తి. సో ఇతను పన్ పదిహేను వందల ఐదు నుంచి పదిహేను వందల తొమ్మిది మధ్య సో ఇతను ఇక్కడ గవర్నర్ జనరల్గా ప పరిపాలించడం జరుగుతుంది. సో దీని తర్వాత మనకు ఆల్బుకర్కి వస్తారు, తర్వాత మనకు నీనాడో కున్హా అనేటువంటి వ్యక్తి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు ఈ బ్లూ వాటర్ పాలసీ అనేటువంటి విధానాన్ని తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే ఇతను. సో ఇతను మొట్టమొదటి పోర్చుగీస్ గవర్నర్ జనరల్గా కూడా పిలుస్తారు. దీన్నే మనం నీలి నీటి విధానం అని చెప్పేసి పిలుస్తాం అనమాట. సో ఇక్కడ ఫోర్టీన్త్ వచ్చేసి మనకు ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ మరో క్వశ్చన్ చూద్దాం. సో నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్త్ కనుక చూసినట్లయితే బ్రిటిష్ పాలన యొక్క లాటరీ కమిటీ పద్దెనిమిది వందల పదిహేడు దేనికి సంబంధించిందని చెప్పేసి అడిగారు. సో ఇది ముఖ్యంగా మనకి ఏంటంటే కలకత్తాలో ఉన్నటువంటి పట్టణ ప్రణాళిక పనిలో ప్రభుత్వానికి సహాయం చేసినటువంటి కమిటీ. సో ఇది పట్టణ ప్రణాళికకు సంబంధించినటువంటి కమిటీ అవుతుంది. సో ఫిఫ్టీన్త్ వచ్చేసి మనకు ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్త్ కనుక చూసినట్లయితే క్రింది అశోకుని యొక్క స్థూల శాసనాలలో ఏది లుంబినిలో మనకు భూ ఆదాయం యొక్క రేటు ఒకటి బై ఎనిమిదో వంతుకు తగ్గించబడిందని పేర్కొన్నది. అంటే మనకు ఏ శాసనం లుంబినిలో ఈ ఒకటి బై ఎనిమిదో వంతు అక్కడ పన్ను వసూలు చేసినట్లు తెలిపేది శాసనం ఏదని చెప్పేసి మనం చదువుతాం జనరల్గా. సో ఇది వచ్చేసి మనకు రుమ్మిందై శాసనం. సో రుమిందై స్తంభ శాసనం. సో ఈ అశోకుని యొక్క ముఖ్యంగా లుంబినిలో అతను ఎంత మన శిస్తు వసూలు చేశాడు దాని గురించి తెలిపేటువంటి శాసనం ఇది. వన్ బై ఎయిత్ వసూలు చేస్తారని చెప్పేసి మనకు రుమిందై శాసనం తెలుపుతుంది. సో మస్కి శాసనం ఏం తెలుపుతుంది అనేది మీరు కింద కామెంట్ చేయండి. మనకు చాలాసార్లు ఈ మస్కి శాసనానికి సంబంధించి కూడా ప్రీవియస్లో క్వశ్చన్స్ అడిగారు. సో అదేంటనేది కింద కామెంట్ చేయండి.
సో నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్ కనుక చూసినట్లయితే ఏ మౌర్య అధికారి తూనికలు మరియు కొలతలకు బాధ్యత వహించారు? అంటే మనకు జనరల్గా మౌర్యుల కాలంలో వివిధ శాఖలకు అధిపతులు ఉంటారు. సో దానిలో భాగంగా ఇక్కడ మనకు ఈ తూనికలు కొలతలకు సంబంధించి అంటే కొలతల యొక్క అధ్యక్షుడిని ఏమని పిలిచేవారంటే ఇక్కడ మనకి పోతువా అంటారు. జనరల్గా అయితే పోతువా, ఇక్కడ పౌతువా అధ్యక్ష అని ఇచ్చాడు. సో ఆప్షన్ త్రీ అనేది దీనికి సంబంధించి మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇది మౌర్యుల కాలంలో వివిధ శాఖలకు సంబంధించి మీకు ముఖ్యంగా మీరు సైఎస్ఆర్ బుక్ కనుక చూసినట్లయితే మీకు ఒక టేబుల్ ఫారం ఫామ్లో ఉంటుంది. దాంట్లో ఇక్కడ వీటన్నిటికి సంబంధించి ఇచ్చారనమాట. అక్కడ మౌర్యుల కాలంలో మనకు అధికారి, అదేవిధంగా అతను ఏ శాఖకు సంబంధించిన వాడు అని చెప్పేసి ఉంటుంది. ఇప్పుడు అకార అంటే గనులు ఖనిజాలు అని చెప్పేసి, ప్రాణ్య అంటే చెప్పేసి వ్యాపారం వాణిజ్యం అని చెప్పేసి మనం చదువుతాం. కానీ నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ నెంబర్ నైన్టీన్ కనుక చూసినట్లయితే అండము, హార్మిక మరియు ఛత్రము అనేవి క్రింది బౌద్ధ స్మారక కట్టడాలలో దేనికి అంతర్భాగం? సో నేను చాలాసార్లు చెప్పాను. సో మనకు జైన మతం, బౌద్ధ మతం అనేటువంటిది కంపల్సరీ ఒక క్వశ్చన్ ఉంటుంది. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నా కూడా అక్కడ వెయిటేజ్ తక్కువ ఉన్నా కూడా మనకు ఇండియన్ హిస్టరీకి సంబంధించి జైన బౌద్ధ మతంలోకి వెళ్ళి కంపల్సరీ ఒక బిట్ అనేది వస్తుంది. సో దానిలో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ముఖ్యంగా ఇక్కడ మనకు రాజుల గురించి అడగట్లేదు, మనకు ముఖ్యంగా చిత్రకళ గురించి అడుగుతున్నాడు. వాస్తుకళ, చిత్రకళ, ఇక్కడ మీరు రెండు క్వశ్చన్స్ చూడండి. అదేవిధంగా అధికారాలకు సంబంధించి వాటి వాటి మీద అంటే అక్కడ సమాజంలో పరిపాలన ఎట్లా ఉందని చెప్పేసి అడుగుతున్నాడు. ఇండియన్ హిస్టరీ చదివేటప్పుడు మనకి ఇటువంటి పేపర్స్ చూడడం వల్ల క్వశ్చన్ ఏ విధంగా అడుగుతున్నారని తెలుస్తుంది. సో ఇది వచ్చేసి మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి స్తూపం అవుతుందండి. స్తూపాలకు సంబంధించి మనకు ఈ స్తూప నిర్మాణంలో ఈ డోమ్ లేదా గోళ అని చెప్పేసి చూస్తాం. అంటే మనకు అర్ధచంద్రాకారంలో కనబడుతుంది అనమాట. దాన్నే డోమ్ అని చెప్పేసి అంటాం. బోర్లించినటువంటి ఒక గుమ్మటం ఆకారంలో ఉంటుంది. ఆ డోమ్ పైన ఉన్నటువంటి చతురస్రాకారపు ఫెవిలియన్నే మనం ఈ హార్మికా అని చెప్పేసి పిలుస్తారు. ఓకేనా, ఈ విధంగా పిలుస్తారు. చత్రాస్ అంటే ఏంటంటే ఈ మూడు గోడు గొడుగు ఆకారంలో ఉంటుంది సార్. చత్రాస్ అనేటువంటివి ఈ హార్మిక పైన ఉంటాయి అన్నమాట. సో వీటిని మనం ఈ త్రిరత్నాలు అని చెప్పేసి పిలుస్తాం. ఇది వీటి యొక్క వాస్తు వాస్తుకళకు సంబంధించి ముఖ్యంగా మనం సాంచి, మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి సాంచి స్తూపం చూసినప్పుడు మీకు క్లియర్గా అది అర్థమవుతుంది. దీనికి సంబంధించి ఈ స్తూపం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది అనమాట. ఇక్కడ మనకు బుద్ధం, ధమ్మం, సంఘం అనేటువంటి త్రిరత్నాలు ఉంటాయి. సో వాటిని ఇక్కడ మనం అండము, హార్మిక మరియు చిత్రం అని చెప్పేసి పిలుస్తాం. So article sorry question number nine nineteen వచ్చేసి ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ మరొక క్వశ్చన్ చూద్దాం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ కనుక చూసినట్లయితే ఇది కూడా మనకు శివాజీ పరిపాలనకు సంబంధించి అడిగారు. సో ఇప్పుడు మనం చూసాం చాలా క్వశ్చన్స్ పరిపాలన లేదంటే చిత్రకళ చిత్రకళ సో వాటికి సంబంధించి ఎక్కువ అడుగుతున్నాడు. శివాజీ యొక్క అష్టప్రధానులలో ఈ సార్ ఈ నౌబౌత్ నౌబత్ అనేటువంటిది ఏ పనితో సంబంధం ఉంది? సో ముఖ్యంగా మనకేంటంటే శివాజీ పరిపాలన కాలంలో మనకు కొన్ని పదవులు ఉంటాయి. ఇప్పుడు పీష్వా అంటే ఆడ ప్రధాని అని చెప్పేసి పిలుస్తాం, అమాత్య అంటే ఆర్థిక మంత్రి అని చెప్పేసి పిలుస్తాం. అంటే ఇది కాదని మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ ఈ సైన్యాధ్యక్షుడినే ఏమని పిలుస్తారంటే ఈ సారి నబోత్ అంటారు. దాన్ని ఇక్కడ మనకు సర్ ఈ నబోత్ అని చెప్పేసి అన్నాడు. సో ఇక్కడ ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా విదేశాంగ కార్యదర్శి అంటే విదేశాంగ మంత్రిని మనకు దాబీర్ అని చెప్పేసి పిలుస్తారు అనమాట. ఇంకా రెవెన్యూ మంత్రిని ఏ విధంగా పిలుస్తారనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్ కనుక చూసినట్లయితే మనకి ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ తిరుగుబాటుకు సంబంధించి ఇక్కడ మన క్వశ్చన్ అడిగాడు. జాబితా వన్లో నాయకుల పేరు ఇచ్చాడు, అక్కడ తిరుగుబాటు యొక్క కేంద్రం ఏంటని ఇవ్వడం జరిగింది. ఇక్కడ కున్వర్ సింగ్ కావచ్చు, హజ్రత్ మహల్, నానా సాహెబ్, భక్త్ ఖాన్ సంబంధించి ఇచ్చారు. ఇక్కడ కాన్పూర్, ఢిల్లీ, మనకు బీహార్, అర్రా బీహార్, అదేవిధంగా లక్నో అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ వచ్చేసి ఏంటంటే కున్వర్ సింగ్. సో కున్వర్ సింగ్ సంబంధించి కనుక చూసినట్లయితే మనకు ఇతను బీహార్ నుంచి బీహార్ నుంచి అతని కేంద్రం అక్కడ నుంచి ఫైట్ చేయడం జరిగింది. హజ్రత్ మహల్కి సంబంధించి కనుక చూసినట్లయితే సో దీనికి సంబంధించి ఇక్కడ మనకు హజ్రత్ మహల్ వచ్చేసి లక్నో. సో ఇక్కడ మనకు త్రీ ఫోర్ త్రీ ఫోర్తో స్టార్ట్ అయినది ఏముంది ఇక్కడ ఆప్షన్ త్రీ. అంటే ఇక్కడ మనకు ఫస్ట్ ఒక్కటి తెలిసినా కూడా దీన్ని ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. నెక్స్ట్ నానా సాహెబ్ కనుక చూసినట్లయితే మనకు కాన్పూర్, ఇది చాలామంది తెలిసి ఉంటుంది నానా సాహెబ్, దీని ద్వారా కూడా మనం ఆన్సర్ చేయవచ్చు. నానా సాహెబ్ ఒక్కటి తెలిసినా కూడా ఈ ఆన్సర్ పెట్టవచ్చు అండి. ఇక నెక్స్ట్ బఖ్త్ ఖాన్ వచ్చేసి మనకు ఢిల్లీ నుంచి చేస్తారు. సో ఇక్కడ ఆప్షన్ త్రీ అనేది దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ట్వంటీ వన్ వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో కొంచెం ఇండియన్ హిస్టరీ మోడరేట్గా ఉన్నప్పటికీ మిగతా చాలా టఫ్ ఉన్నాయని చెప్పేసి అయితే అంటున్నారు. సో చూద్దాం మరి, అవి కూడా మనం అన్నింటినీ ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ టూ కనుక చూసినట్లయితే సో చాలా లాజిక్గా అడిగినటువంటి క్వశ్చన్ ఇది, చాలామంది కన్ఫ్యూజ్ కావచ్చు. ట్వంటీ సెకండ్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే All India Trade Union Congress nineteen ట్వంటీలో ముంబైలో స్థాపించబడింది. దీని యొక్క మొదటి సమావేశానికి ఎవరు అధ్యక్షత వహించారు? సో ఇక్కడ మనకు దాన్ని స్థాపించినటువంటి పేరు కూడా ఇచ్చారు ఆప్షన్లో, అండ్ మొదటి సమావేశం కూడా అధ్యక్షత వహించినటువంటి దాన్ని మన క్వశ్చన్ అడిగాడు ఇక్కడ. సో దీన్ని స్థాపించినటువంటి వ్యక్తి ఎవరు? ఈ ఏఐటీసీని స్థాపించినటువంటి వ్యక్తి ఎవరంటే మనకు ఎంఎన్ జోషి దీన్ని స్థాపించాడు. దీనికి అధ్యక్షత వహించింది మాత్రం లాలా లజపతి రాయ్ దీన్ని వహి అధ్యక్షత వహించడం జరిగింది. గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమం నిలిపి నిలిపివేసేటప్పుడు ఊహించని ఒక ప్రళయం వంటిది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనకు, అంటే ఈ దాన్ని ఆపివేయడం అనేటువంటిది ఒక ప్రళయం వంటిది అని చెప్పేసి కూడా మనకి ఈ సందర్భంగా అప్పుడు ఈ లాలా లజపతి రాయ్ కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకు లాలా లజపతి రాయ్ దీనికి సంబంధించి మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది అనమాట. అంటే ఇక్కడ నుంచి మనకు ఇటువంటి స్టేట్మెంట్ అనేది చేస్తారనమాట. ఎవరు? నైన్టీన్ ట్వంటీలో లాలా లజపతి రాయ్. దీన్ని స్థాపించింది మాత్రం ఎంఎన్ జోషి స్థాపించడం జరుగుతుంది. ఇక ట్వంటీ త్రీ మీ అందరికీ తెలిసినటువంటి ఈజీ క్వశ్చన్ ఇది. ఏ చట్టం మత ప్రాతిపదికన ఎన్నికల వ్యవస్థను ప్రవేశపెట్టింది అని చెప్పేసి అన్నాడు. సో మిన్ మింటో మార్లే, ఇక్కడ మార్లే మింటో అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మనకు పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఈ సంస్కరణలు అయితే రావడం జరుగుతుంది. చాలామందికి తెలిసినటువంటి ప్రీవియస్లో కూడా ఇది చాలాసార్లు రిపీట్ అయినటువంటి క్వశ్చన్, అది ఆప్షన్ వన్ అవుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫోర్ కనుక చూసినట్లయితే మనకు సో ఇక్కడ జాబితా వన్ జాబితా టూ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మనకి ఇది ఆంగ్లో మరాఠా యుద్ధాలకు సంబంధించినటువంటి గవర్నర్ జనరల్స్ ఎవరున్నారో అప్పుడు జరిగినటువంటి ఆ సంధి పేరు ఏంటి అని చెప్పేసి ఇక్కడ జతపరచమన్నాడు. సో వారన్ హేస్టింగ్, ఇక్కడ కూడా మీకు ఒక్కటి తెలిసినట్లయితే ఈజీగా వీటికి ఆన్సర్ చేయవచ్చు. సో వారన్ హేస్టింగ్ సాల్బాయ్ సంధి. సో ఇది ఇది ఒక్కటి చేసినట్లయితే ఇక్కడ మీరు ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. ఇక్కడ వన్ వన్ ఉన్నటువంటిది ఒకటే కనుక ఆప్షన్ ఏ వన్ అనేది దీనికి సంబంధించి మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇది మనకు వారన్ హేస్టింగ్ ఎవరెవరి మధ్య జరుగుతుందంటే మనకు స్వదేశీగా అప్పుడు స్వదేశీ నాయకులుగా అంటే మరాఠాకు సంబంధించినటువంటి నాయకులుగా మనకు రఘునాథరావు ఉంటారు, నానా ఫడ్నవీస్ ఉంటారు. సో పదిహేడు వందల ఎనభై రెండులో ఇది జరుగుతుంది. ఇక లార్డ్ వెల్లస్లీ ఇది బసైన్ సంధి. సో ఇది వచ్చేసి మనకి రెండో మాధవరావు మనకు స్వదేశీ పాలకుడుగా ఉంటాడు. సో బసైన్ సంధి మనకు పద్దెనిమిది వందల రెండులో జరుగుతుంది. ఓకేనా? సో ఇది కూడా కరెక్టే. సో లార్డ్ మింటో అమృత్సర్ అమృత్సర్ సంధి చాలామందికి తెలిసినటువంటిదే. ఇది ఏ ఇయర్ అనేది మీరు కింద కామెంట్ చేయండి. లార్డ్ హార్డింజ్ వచ్చేసి మనకు లాహోర్ సంధి. సో ఇవి మనకు వరుసగా ఇచ్చారు. సో ఈ లాహోర్ సంధి అనేటువంటి మనకు హార్డింజ్ కాలంలో జరుగుతుంది. సో జరిగినటువంటి టైం కూడా మనకు చాలాసార్లు అడిగింది. ఇది ఎయిటీన్ ఫార్టీ సిక్స్ ఇయర్లో మనకి లాహోర్ ఒప్పందం అనేటువంటి దిలీప్ సింగ్ అదేవిధంగా రాణి జిందా జిందాన్ మధ్య మనకి హార్డింజ్ వన్ మధ్య జరుగుతుంది. ఇది eighteen eighteen forty five and forty six మధ్యలో దీన్ని మనం ఈ ఒప్పందం అనేది చూస్తాం. ఇక్కడ ఆప్షన్ వన్ అనేది దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ మరో క్వశ్చన్ చూద్దాం. సో నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫిఫ్త్ కూడా చాలామంది చేసే ఉంటారు. సో హరప్ప ప్రదేశం కానిది అన్నాడు ఇక్కడ. సో మనకు ఇక్కడ సూత్కా జెండర్ అనేది మనకు హరప్పాలో ఉండేటువంటి ప్రదేశమే, అండ్ సార్కోటోడా అనేటువంటిది కూడా మనకు హరప్పాలో ఉండేటువంటి ప్రదేశమే. సో ఇది మనకు ఉండదు. ఇది సోహా గౌరా అనేటువంటిది, రాఖీ గర్హి అనేటువంటిది ఉంటుంది కనుక ఆప్షన్ త్రీ అనేది దీనికి సంబంధించి మనకు కరెక్ట్ ఆన్సర్. అంటే డైరెక్ట్గా మనకు ఈ హరప్ప ప్రదేశానికి సంబంధించిన పేర్లు అడిగారు కనుక మీకు ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. So question number twenty sixth నాకు క్లారిటీగా అయితే ఆన్సర్ తెలియదు, తెలిసిన వాళ్ళ కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్ అనేటువంటిది. నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే వరాహమిహిర రచించినటువంటి రోమక సిద్ధాంతం దేనికి సంబంధించింది అని అడిగాడు. సో ఇది కొంచెం మనకు డిఫికల్ట్ అనుకోవచ్చు, ఎందుకంటే సో ఇతను ఖగోళ సిద్ధాంతాలకు సంబంధించి మనకు ఐదు సిద్ధాంతాలు, ఖగోళ శాస్త్రానికి సంబంధించి ఐదు సిద్ధాంతాలను ఇతను తీసుకొస్తాడు. సో దానిలో భాగంగా మనకు అంటే అదొకటి తెలిస్తే ఇక్కడ ఆన్సర్ చేయవచ్చు ఖగోళ శాస్త్రం అని చెప్పేసి. సో దానిలో భాగంగా మనకు ఒకటి రోమక సిద్ధాంతం ఉంటుంది. ఇది ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ చాంద్రమాన క్యాలెండర్ అంటాం చూసినా దానికి సంబంధించింది అనమాట. దానిలో సూర్య సిద్ధాంతం, వశిష్ఠ సిద్ధాంతం, ఇంకా ఈ రోమక సిద్ధాంతం, ఈ విధంగా ఐదు రకాల సిద్ధాంతాలు అయితే ఉంటాయి. సో ఇతను మనకు ఈ వరాహ మిహిర అనేటువంటి వ్యక్తి ఖగోళ శాస్త్రానికి సంబంధించిన వారు సంబంధించినటువంటి వ్యక్తి అనమాట. సో ఇండియన్ హిస్టరీ కూడా కొన్ని కొన్ని క్వశ్చన్స్ చాలా డెప్త్గానే అడిగినని చెప్పేసి ఇక్కడ మనం అయితే అర్థం చేసుకోవచ్చు. కొన్ని క్వశ్చన్స్ కొన్ని ఈజీగా ఉన్నాయి. So question number twenty eight కూడా చాలామంది మిస్టేక్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఆప్షన్స్ ఆ విధంగా ఇవ్వడం జరిగింది మనకు. ఇక్కడ ఏమన్నాడు, హర్షవర్ధుని యొక్క హర్షవర్ధనుడు రాయనటువంటి పుస్తకం అన్నాడు. సో ఇక్కడ ఏమన్నాడు, ప్రియదర్శిక, రత్నావళి, నాగానంద, కాదాంబరి అని చెప్పేసి అన్నాడు. సో ఈ మూడింటిని అతను రాస్తాడండి. సో ఈ కాదాంబరి అనేటువంటిది, కాదాంబరి కావచ్చు, హర్ష చరిత్ర, పార్వతీ పరిణయం అనేటువంటి పుస్తకాలు ఇతని యొక్క ఆస్థాన కవి అనేటువంటి బాణభట్టుడు రాస్తాడు. ఓకేనా? సో ఈ రెండు ఒకటే దగ్గర ఉంటే కనుక కొంచెం మనం కన్ఫ్యూజ్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ప్రియదర్శిక, రత్నావళి, నాగానంద అనేటువంటిది ఎవరు రాస్తారు మనకు మనకు ఈ హర్షవర్ధనుడు రాయడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ ఆప్షన్ ఫోర్, ఇక్కడ తప్పుగా రాయింది అన్నాడు కనుక ఆప్షన్ ఫోర్ అనేది దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనకు ట్వంటీ నైన్ కూడా మనకు పర్ఫెక్ట్ ఆన్సర్ అయితే తెలియదు, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి. ఇక క్వశ్చన్ నెంబర్ థర్టీ కనుక చూసినట్లయితే సో ఇక్కడ థర్టీ వచ్చేసి ఇక్కడ మనకు ఢిల్లీ సుల్తాన్లు ఇచ్చారు, వాళ్ళ యొక్క సంస్కరణలు ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా మనం ఒకటి తెలిసినట్టయితే ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. So Tughlaq, so Muhammad bin Tughlaq అంటే మనకు గుర్తుకొచ్చేసి టోకెన్ కరెన్సీ. ఓకేనా? అల్లావుద్దీన్ ఖిల్జీ అంటే మనకు గుర్రాలపైన ముద్రలు వేయడం జరుగుతుంది. సో గుర్రాల బ్రాండ్ అని చెప్పేసి అంటాం. సో ఇక్కడ ఏ టూ ఏ టూతో స్టార్ట్ అయింది ఒకటే ఉంది. సో ఇట్లా మనకు ఎలిమినేషన్ మెథడ్లో చేసుకోవచ్చు. బీ వన్ వచ్చేసి ఇక్కడ చూడవచ్చు. సో ఆప్షన్ టూ అనేది దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇల్ ఇల్టుట్మిష్ కనుక చూసినట్లయితే ఏమవుతుంది? సో సిల్వర్ టంకాన్ని పరిచయం చేస్తారు. తర్వాత మిగతాది ఇక్కడ మీకు నీటిపారుదల వ్యవస్థ వచ్చేసి తుగ్లక్, ఫిరోజ్ షా తుగ్లక్ అని చెప్పి చెప్పవచ్చు. సో ఇది దీనికి సంబంధించి. సో మనం హిస్టరీకి సంబంధించిన క్వశ్చన్స్ అయితే చూస్తాం. దాదాపు ఒక ట్వంటీ సిక్స్ క్వశ్చన్, ఒక త్రీ are four క్వశ్చన్స్కి ఆన్సర్ తెలియదు. నెక్స్ట్ దానిలో నేను ఒకవేళ తెలిస్తే నెక్స్ట్ పార్ట్ టూలో మీకు నెక్స్ట్ కీ ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ఐటమ్ చేస్తాను. నెక్స్ట్ ఏ సబ్జెక్ట్కి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేయాలనేది కింద మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్ మనకి ఇక్కడ జాగ్రఫీ ఉంది, అదేవిధంగా సొసైటీ కూడా ఉంది. సో మీరు ఏ సబ్జెక్టుకి సంబంధించి కీ పేపర్ అడుగుతా ఎక్స్ప్లెయిన్ చేయాలనేది మీరు కింద నాకు కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేసి. సో నెక్స్ట్ ఒక వన్ ఆర్ టూ అవర్స్లో దానికి సంబంధించి కూడా నేను అప్లోడ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దానిలో మీకు A P P S C group two full course అనేటువంటిది ఉంది. చాలా తక్కువ ప్రైస్గా త్రిపుల్ నైన్కే మీకు అయితే అందించడం జరుగుతుంది. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి అయితే చెక్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ఏపీపీఎస్సీ గ్రూప్ టూ తెలుగు మీడియానికి సంబంధించినటువంటి ఫుల్ కోర్సు మీకు స్క్రీనింగ్ అవ్వచ్చు, అదేవిధంగా నెక్స్ట్ మెయిన్స్కి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ అనేది త్రిపుల్ నైన్కి అందించడం జరుగుతుంది. ఇక్కడ ఫ్రీ కంటెంట్ కూడా ఉంటుంది. ఒకసారి మీరు మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఫ్రీ కంటెంట్ చూసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా టీఎస్పీఎస్సీకి సంబంధించి గ్రూప్ వన్కి సంబంధించి కావచ్చు, గ్రూప్ టూకి సంబంధించినటువంటి న్యూ కోర్సెస్ కూడా మన యాప్లోకి రావడం జరిగింది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి.